హాయ్ అండి, ఇవాళ నేను వేరుశెనగ పప్పులు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా ఈ కప్పుతో వేరుశెనగ పప్పు వేయించి పొట్టు తీసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయలు ఇలా వేపుకోవాలి. వాటిలోనే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు ఒక రెబ్బ వేసుకొని ఇలా దోరగా వేపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత దానికి దగ్గర చింతపండు ఇలా నానేసుకోవాలి. కొంచెం మొత్తం అయితే వేసుకోకూడదు, అది దానికి సరిపడా వేసుకోవాలి. మొత్తం వేసుకుంటే పులుపు వస్తుంది. కానీ కొంచెం ఏంటంటే నానేసిన నేను. 2 రెబ్బల వెల్లుల్లి, కొంచెం బెల్లం. ఇప్పుడు మనం ముందుగా రోట్ల మిరపకాయలు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. తర్వాత ఇలా బాగా మెత్తగా దంచు. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టుకుని చింతపండు వేసుకొని దంచుకోవాలి. అది కూడా మెత్తగా మెదిగిన తర్వాత మనం రెడీ చేసుకున్న పప్పులు వేసుకోవాలి. ఇలా దంచుకోవాలి బాగా మెత్తగా. కొంచెం అలా దంచుకున్న తర్వాత రుచికి సరిపడ బెల్లం వేసుకోవాలి. కొంచెం ఇలా దంచుకోవాలి రుచికి బెల్లం వేసుకున్న తర్వాత. ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. కొంచెం కొంచెంగా వేసి దంచుకుంటూ ఉండాలండి, ఒకసారి మరిన్ని వేయకూడదు. ఇలా దంచుకున్నాక బాగా రుబ్బుకున్న తర్వాత 2 డబ్బాలు వెల్లుల్లి వేసి దంచు. చూసారా, పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇట్లా దంచుకొని తోడుకోవాలి. మెదిగిపోయింది, అన్నీ సరిపోయింది చూసి తోడేసుకోవడమే. చూసారు కదండి పచ్చడి తయారీ విధానం. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను చెప్పిన విధానంలో చాలా బాగుంటుంది. కూరలు కూడా అవసరం లేదండి, అంత కమ్మగా ఉంటుంది పచ్చడి. ఎన్ని కూరలు ఉన్నా ఈ పచ్చడితో సమం కాదండి. Thank you.